ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగు చిత్రసీమలో సినిమాలకు, నటీనటులకు, సాంకేతిక నిపుణులకు ప్రతి సంవత్సరం ఇచ్చే పురస్కారాలను నంది అవార్డులని పిలుస్తారు. తెలుగు చిత్రసీమలో తెలుగు చరిత్ర ప్రాచీన కళలకు ప్రతీకలలో ఒకటైన లేపాక్షి నంది పేరిట ప్రతి ఏడాది ఉత్తమ చిత్రాలకు, ఉత్తమ కళాకారులకు ఈ పురస్కారాలను అందిస్తారు. ఈ అవార్డులను పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి హయాంలో ప్రారంభించారు. ప్రతి ఏడాది ఇచ్చే ఈ అవార్డుల పట్ల ఇండస్ట్రీ సినీ ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తారు. ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై నాలుగులో తొలిసారిగా మొదటి, రెండవ, మూడవ స్థానాల్లో నిలిచిన చిత్రాలకు మాత్రమే నంది అవార్డును అందించింది. ఆ ఏడాది మొదటి ఉత్తమ చిత్రంగా అక్కినేని నాగేశ్వరరావు హీరోగా నటించిన డాక్టర్ చక్రవర్తి, రెండవ ఉత్తమ చిత్రంగా కీలుబొమ్మలు, మూడవ ఉత్తమ చిత్రంగా గుడిగంటలు చిత్రాలు ఎంపికయ్యాయి. అప్పట్నుంచి మొదలైన నంది అవార్డుల ప్రస్థానాన్ని ఇండస్ట్రీలో ఏ హీరో ఎక్కువసార్లు గెలుచుకున్నారు, వారు ఏ చిత్రానికి గెలుచుకున్నారు వంటి వివరాలను ఈ వీడియోలో చూద్దాం. తెలుగు సినీ చరిత్రలో మొదటి నంది అవార్డును అక్కినేని నాగేశ్వరరావు అందుకున్నారు. దీంతోపాటు మొత్తంగా ఐదుసార్లు ఉత్తమ నటుడిగా అక్కినేని నంది అవార్డులను సొంతం చేసుకున్నారు. టాలీవుడ్ చరిత్రలో వరుసగా మూడేళ్లపాటు శోభన్ బాబు ఉత్తమ నటుడిగా నంది అవార్డు గెలుచుకొని ఒక సరికొత్త రికార్డు సృష్టించారు. వీరిద్దరి తర్వాత సీనియర్ కథానాయకుడు కృష్ణంరాజు, దాసరి నారాయణరావు, రాజేంద్ర ప్రసాద్ తమ సినీ కెరియర్లో రెండుసార్లు నంది అవార్డులు గెలుచుకున్నారు. సీనియర్ కథానాయకుడు ఎన్టీఆర్, ఎస్వీ రంగారావు, చంద్రమోహన్ వంటివారు తమ కెరియర్లో ఒక్కసారి నంది అవార్డును కైవసం చేసుకున్నారు. వీరి తర్వాతి కాలంలో మెగాస్టార్ చిరంజీవి, నందమూరి బాలకృష్ణ, అక్కినేని నాగార్జున, జగపతిబాబు తమ సినీ జీవితంలో మూడుసార్లు ఉత్తమ హీరోలుగా నంది అవార్డులను దక్కించుకున్నారు. ఇప్పటితరం కథానాయకుల్లో ప్రిన్స్ మహేష్ బాబు ఎవ్వరికీ సాధ్యం కాని విధంగా నాలుగుసార్లు నంది అవార్డులను అందుకున్నారు. నేటితరం హీరోల్లో ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్ ఒక్కసారి ఉత్తమ నటులుగా నంది అవార్డులను అందుకున్నారు. ప్రముఖ నిర్మాత రామానాయుడు కొడుకుగా సినీ పరిశ్రమకు వచ్చిన వెంకటేష్ తానేమిటో నిరూపించుకోవడానికి ఎంతో సమయం పట్టలేదు. ఇండస్ట్రీలో వివాదరహితుడిగా పేరు తెచ్చుకున్న వెంకీ తన సినిమాలతో ప్రేక్షకులను ఎంతగానో అలరించాడు. ప్రేమ, ధర్మచక్రం, కలుసుందాంరా, గణేష్, ఆడవారి మాటలకు అర్థాలే వేరులే వంటి చిత్రాలకు గాను వెంకీ ఐదుసార్లు ఉత్తమ నటుడిగా నంది అవార్డులను అందుకున్నాడు. దీంతో వెంకీ అక్కినేని నాగేశ్వరరావు, శోభన్ బాబుతో పాటుగా ఐదుసార్లు నంది అవార్డు సాధించిన నటుడిగా ఇండస్ట్రీలో ఒక సరికొత్త రికార్డును నమోదు చేశాడు. అయితే ప్రతి ఏడాది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నంది పురస్కారాలు ఇవ్వడమనేవి ఆనవాయితీగా వస్తున్న సంప్రదాయం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్నప్పుడు అప్పటి ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా చివరిగా రెండువేల పదకొండులో ఏపీ ప్రభుత్వం నంది పురస్కారాలను ప్రకటించింది. ఆ తర్వాత రాష్ట్రం విడిపోయాక విభజిత నవ్యాంధ్రప్రదేశ్లో టీడీపీ అధికారంలోకి వచ్చింది. రెండువేల పన్నెండు పదమూడు రెండు సంవత్సరాలకు గాను ఒకేసారి నంది అవార్డులను ప్రకటించింది. రెండువేల పన్నెండులో నానికి ఉత్తమ నటుడిగా అవార్డు వచ్చింది. రెండువేల పదమూడులో మిర్చి సినిమాకుగాను ప్రభాస్కి నంది అవార్డిచ్చారు.
ఆ తర్వాత రెండువేల పద్నాలుగు, పదిహేను, పదహారు సంవత్సరాల్లో మళ్లీ నంది అవార్డులను ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. రెండువేల పద్నాలుగులో బాలయ్యకి లెజెండ్ సినిమాకిగాను, రెండువేల పదిహేనులో మహేష్ బాబు శ్రీమంతుడు సినిమాకిగాను, రెండువేల పదహారులో ఎన్టీఆర్కి నాన్నకు ప్రేమతో సినిమాకుగాను నంది అవార్డులను ప్రకటించారు. నంది అవార్డులు అనేవి ప్రభుత్వ పరంగా కళాకారులకు దక్కే అరుదైన గౌరవం. ఎన్ని ప్రైవేట్ సంస్థలు అవార్డులు ఇచ్చినా ఒక్క నంది అవార్డుకు సాటి కావని పరిశ్రమలో అంతా అంటారు. అందుకే నంది గెలుచుకునేందుకు ఆసక్తి కనబరుస్తారు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల రెండువేల పదహారు నుంచి నంది అవార్డులను ప్రకటించలేదు. ఈ తరుణంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో నంది అవార్డులను మళ్లీ కొనసాగించాలని టాలీవుడ్ ప్రముఖులు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులను కోరుతున్నారు.
మెగాస్టార్ చిరంజీవి నట జీవితంలో నాలుగైదు మరపురాని చిత్రాల్లో ఒకటి స్వయం కృషి. కళాతపస్వి దర్శకుడు కె విశ్వనాథ్ ముద్రతో చిరంజీవి ఇమేజ్ను మార్చేసిన చిత్రం స్వయం కృషి. సాధారణ మనిషి అసాధారణ మనిషిగా మారే ప్రయాణాన్ని గొప్ప మనసుతో మాస్ అపీల్ తగ్గకుండా చూపించింది. కెరీర్ ప్రారంభ దశలో చిరంజీవి నిర్మాత ఏడిద నాగేశ్వరరావు నిర్మించిన తాయారమ్మ బంగారయ్య చిత్రంలో నెగటివ్ రోల్ చేశాడు. ఆ చిత్రం వంద రోజుల ఉత్సవంలో నటరత్న ఎన్టీఆర్ చేతుల మీదుగా మెమెంటో అందుకున్నాడు. అక్కడనుంచి అందరూ చూస్తుండగా చిరంజీవి మెగాస్టార్ అయిపోయారు. అతనితో సినిమా చేయాలని ఏడిద నాగేశ్వరరావు నిర్ణయించాడు. మరియు అతని కోర్టు డైరెక్టర్ కళా తపస్వి కె విశ్వనాథ్ డైరెక్ట్ చేయాలి. చిరంజీవి అంగీకరించాడు. ఆ సమయంలో చిరంజీవి సంవత్సరానికి ఏడెనిమిది చిత్రాలు చేస్తూ ఫైర్ బ్రాండ్గా వెలుగొందుతున్నాడు. అలాంటి సమయంలో శాంబయ్య లాంటి డీగ్లామరైజ్డ్ రోల్ చేయడానికి చిరంజీవిగారు అంగీకరించడం నిజంగా ధైర్యవంతమైన చర్య. చిరంజీవి మరియు ఏడిద నాగేశ్వరరావు కాంబినేషన్లో వస్తున్న చిత్రంపై చాలామంది వ్యాఖ్యానించారు. కొందరు చిరంజీవి తప్పుడు అడుగు వేస్తున్నాడని చెప్పారు. మరికొందరు వారి ఫిల్మ్ కెరియర్లో ఇక సంకరం ఉండదని వ్యంగ్యంగా అన్నారు. ఈ వ్యాఖ్యలు విని ముగ్గురూ నవ్వేసి పట్టించుకోకుండా కథపై దృష్టి పెట్టారు. ఆ కథ చర్చల సమయంలో స్టార్ ఇమేజ్ మరియు కళాత్మక విలువల మధ్య సృజనాత్మక సంఘర్షణ నుంచి స్వయం కృషి చిత్రం జన్మించింది. విశ్వనాథ్ బాలీవుడ్ నటుడు రాజేష్ ఖన్నా కోసం చెప్పులు కుట్టేవాడిగా ఒక కథ సిద్ధం చేశాడు. చిరంజీవికి ఆ కథ చాలా నచ్చింది. చిరంజీవి తన స్టార్ ఇమేజ్ను త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండటంతో చెప్పులు కుట్టేవాడు శాంబయ్య పాత్ర రూపుదిద్దుకుంది. ఆ పాత్రలో మునిగిపోవడానికి చిరంజీవి ఎంతో శ్రద్ధ తీసుకున్నాడు. చెన్నై సెంట్రల్ స్టేషన్ పక్కన పారిస్ అనే ప్రాంతముంది. చిరంజీవికి ఎప్పుడు కొంచెం ఖాళీ సమయం దొరికినా ఆ ప్రాంతానికి వెళ్లి తన కారులో కూర్చుని చెప్పులు ఎలా కుడతారో గమనించేవాడు. అక్కడ చెప్పులు కుట్టేవారిలో తెలుగువాళ్లు ఉన్నారని తెలిసిన తరువాత వారిలో ఒకర్ని తన ఇంటికి పిలిచి బేసిక్ ట్రైనింగ్ తీసుకున్నాడు. ఆ కాలంలో హీరో ఈ పాత్రకైనా స్మార్ట్ మరియు స్టైలిష్గా ఉండాలనే బాక్సాఫీస్ రూల్ను పక్కనపెట్టి చిరంజీవి తన స్టైల్, భాష, దుస్తులను శాంబయ్య పాత్రకు తగినట్లు మార్చుకున్నాడు. పాత్రకు తగినట్లు చిరంజీవి విస్తృతమైన దుస్తులు ధరించాడు.
స్వయం కృషిలో విజయశాంతి హీరోయిన్గా నటించింది. అది విశ్వనాథ్ దర్శకత్వంలో ఆమె మొదటిసారి నటించడం. ఆ సమయంలో ఆమె పడమటి సంధ్యారాగం చిత్రం కోసం అమెరికా వెళ్లాల్సి వచ్చింది. విజయశాంతి గతంలో పూర్ణోదయ సంస్థ నిర్మించిన సీతాకోకచిలుక చిత్రంలో హీరోయిన్గా నటించాల్సి ఉంది. అయితే చివరి నిమిషంలో ఆ అవకాశాన్ని కోల్పోయింది. అందుకే ఈసారి విజయశాంతి అవకాశాన్ని కోల్పోలేదు. నేను స్వయం కృషి చిత్రం తప్పకుండా చేస్తాను, అమెరికా నుంచి వచ్చేవరకు వేచి ఉంటారా అని విజయశాంతి అడిగితే వారు వేచి ఉంటామని చెప్పారు. ఆ సమయంలో ఆమె గ్లామర్ హీరోయిన్గా టాప్ పొజిషన్లో ఉంది. చిరంజీవి మరియు విజయశాంతి ఇద్దరూ తమ పాత్రలను ఛాలెంజ్గా తీసుకుని నటించారు. అందువల్ల స్వయం కృషి అనే గొప్ప ప్రయోగాత్మక మరియు ఉపయోగకరమైన చిత్రాన్ని రూపొందించగలిగారు. ఏడిద నాగేశ్వరరావు గారు స్వయం కృషి చిత్రాన్ని చెన్నై, మైసూర్, శ్రీరంగపట్నం, ఊటీ, కాంచీలలో అరవై రోజులు షూట్ చేశారు. శ్రీరంగపట్నంలో కావేరీ నది ఒడ్డున ఒక ఇంటి సెట్ వేసి కొన్ని సీన్లు షూట్ చేశారు. మళ్లీ బ్యాలెన్స్ వర్క్ కోసం వెళ్ళినప్పుడు సెట్ వరదల్లో కొట్టుకుపోయింది. అందువల్ల మరొక సెట్ వేసి చెన్నైలో కృష్ణా గార్డెన్స్లో షూట్ చేశారు. సంగీత దర్శకుడు రమేష్ నాయుడు కె విశ్వనాథ్ చిత్రానికి కనీసం ఒక్కసారైనా పనిచేయాలని కోరుకున్నాడు. ఆయన కోరిక స్వయం కృషి ద్వారా నెరవేరింది. అద్భుతమైన పాటలిచ్చి చిరంజీవిలాంటి మాస్ హీరో అభిమానుల నుంచి ప్రశంసలు అందుకున్నాడు. ఆయన ఎంతో ఇష్టపడిన స్వయం కృషి ఆయన చివరి సినిమా అవడం దురదృష్టకరం. ఆ చిత్రం తర్వాత ఆయన ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. మరొక చిత్రాన్ని అంగీకరించలేకపోయాడు. స్వయం కృషి విడుదలైన ఒక సంవత్సరం తర్వాత రమేష్ నాయుడు మరణించాడు. చిరంజీవి, విజయశాంతి నటించిన పసివాడి ప్రాణం విడుదలైన నలభై రోజుల తర్వాత స్వయం కృషి విడుదలైంది. పసివాడి ప్రాణంలో బ్రేక్ డాన్సులతో బూస్టిచ్చిన చిరంజీవిని స్వయం కృషి సుప్రీం హీరోగా మరిన్ని ఎత్తులకు తీసుకెళ్లింది. అతని సహజమైన నటనకు ప్రజలు చప్పట్లు కొట్టారు. అంతేకాకుండా మెగాస్టార్ చిరంజీవి ఈ చిత్రంతో మొదటిసారి ఉత్తమ నటుడిగా నంది అవార్డు అందుకున్నాడు. స్వయం కృషి ఇరవై ఐదు సెంటర్లలో వంద రోజులు నడిచింది. చెన్నైలోని చోళ హోటల్లో జరిగిన వంద రోజుల ఉత్సవానికి అనిల్ కపూర్ మరియు డైరెక్టర్ కె బాలచందర్ చీఫ్ గెస్టుగా హాజరయ్యారు.
నందమూరి నటసింహం బాలకృష్ణ తన వెండితెర ప్రయాణంలో యాభై ఏళ్లను దిగ్విజయంగా పూర్తి చేసుకున్నారు. ఆయన తొలి చిత్రం తాతమ్మ కల పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు ముప్పయో తేదీన విడుదలైంది. బాలయ్య సాధించిన రేర్ రికార్డులను గురించి తెలుసుకుందాం. తన తండ్రి ఎన్టీఆర్ దర్శకత్వంలో తాతమ్మ కళ చిత్రంతో అరంగేట్రం చేశారు బాలయ్య. సాహసమే జీవితం బాలయ్యకు హీరోగా తొలి సినిమా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరంలో. ఆయన ఇరవై ఐదవ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో నిప్పులాంటి మనిషి. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో యాభైవ చిత్రం నారీ నారీ నడుమమురారి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో డెబ్బై ఐదవ చిత్రం కృష్ణబాబు. రెండు వేల పదిహేడు సంవత్సరంలో వందవ సినిమా గౌతమీపుత్ర శాతకర్ణి. నటసింహం బాలయ్య ఎక్కువగా కోదండరామిరెడ్డి దర్శకత్వంలో నటించారు. మొత్తం పదమూడు చిత్రాలు చేశారు.
ఏకంగా పదిహేడు చిత్రాల్లో ద్విపాత్రాభినయం చేసిన హీరో కూడా బాలయ్యనే. అధినాయకుడు చిత్రంలో ట్రిపుల్ రోల్ కూడా చేశారు. సాంఘికం, జానపదం, పౌరాణికం, సైన్స్ ఫిక్షన్, బయోపిక్ ఇలా అన్ని జానర్లలో నటించి హిట్ కొట్టిన ఏకైక స్టార్ హీరో బాలయ్య. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో బాలయ్య నటించిన సినిమాలు ఏకంగా ఎనిమిది విడుదలయ్యాయి. పైగా అవన్నీ విజయం సాధించడం మరో విశేషం. బాలకృష్ణ నటించిన డెబ్బై ఒక్క సినిమాలు వంద రోజులకు పైగా, లెజెండ్ వెయ్యి రోజులకు పైగా కొన్ని కేంద్రాల్లో ఆడటం విశేషం. నలభై మూడవ International Film Festival of India Goa వేడుకకు టాలీవుడ్ తరపున చీఫ్ గెస్ట్ హోదాలో వెళ్లిన నటుడు బాలయ్యనే. గౌతమీపుత్ర శాతకర్ణి కోసం ఎక్కువగా కష్టపడ్డారు, కసరత్తులు చేశారు. గౌతమీపుత్ర శాతకర్ణిలో కొన్ని సీన్లకు, పెద్దన్నయ్య సినిమాలో క్లైమాక్స్కు దర్శకత్వం వహించారు. ఎన్టీఆర్ బయోపిక్లో అత్యధిక గెటప్స్లో కనిపించారు. బాలయ్యలో నటుడు మాత్రమే కాదు, ఇంకా పలువురు ఉన్నారు. బాలయ్యలో ఒక రచయిత ఉన్నాడు. ఓ రాత్రి ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్కి సీక్వెల్ చేయాలని ఆలోచిస్తూ తెల్లారేసరికి కథ ఆదిత్య నైన్ నైంటీ నైన్ సిద్ధం చేశారు. మామా ఏక్ పెగ్లా అంటూ తనలోని గాయకుడిని, అన్స్టాపబుల్ అంటూ తనలోని వ్యాఖ్యాతను పరిచయం చేసి అభిమానుల్లో జోష్ నింపారు. ఎన్టీఆర్ బయోపిక్తో నిర్మాతగానూ వ్యవహరించారు. బాలయ్యకు మూడు నంది అవార్డులు వరించాయి. ఒకటి నరసింహనాయుడు, రెండు సింహ, మూడు లెజెండ్, ఒక సైమా అవార్డు, ఆరు ఫిలింఫేర్ అవార్డులు వరించాయి. Genghis Khan, Gona Ganna Reddy, Ramanujacharya Balayya dream roles. ఓ super స్టార్తో ఓ రైతు పేరుతో ఓ చిత్రాన్ని తెరకెక్కించాలనేది బాలయ్య డ్రీమ్. అప్పట్లో నరసింహనాయుడు తర్వాత లెజెండ్ లొల్లి రెండువేల ఒకటి సమయంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా నరసింహనాయుడు సినిమాలో బాలకృష్ణ నటనకుగాను నంది అవార్డు దక్కడంపై విమర్శలు వెల్లువెత్తాయి. మాస్ మసాలా యాక్షన్ సినిమా అయిన నరసింహనాయుడులో బాలయ్య ఏం చేశాడని అవార్డు దక్కింది అనేది అప్పట్లో ప్రశ్నార్థకంగా నిలిచిన అంశం. అప్పట్లోనే వినిపించిన మాట, బావ అధికారంలో ఉన్నప్పుడు బాలయ్యకు ఆ మాత్రం అవార్డులు దక్కవేంటి అనేది వినిపించిన సమాధానం. నరసింహనాయుడు సినిమా కమర్షియల్గా హిట్ అయితే అయి ఉండొచ్చు, ఆ మాత్రం యాక్షన్ ఎంటర్టైనర్లు బోలెడన్ని వచ్చాయి ఆ సంవత్సరంలో. మరి బాలయ్యకు అవార్డిస్తే మిగతా సినిమాల పరిస్థితి ఏంటి అని క్రిటిక్స్ ప్రశ్నించారు. అయితే అప్పట్లో నంది అవార్డుల కమిటీ సమాధానమివ్వలేదు. ఇక ఇప్పుడు మళ్లీ బావ చేతిలో అధికారం, బాలయ్య చేతికి అవార్డు అంశం తెరపైకి వచ్చింది. ఈసారి లెజెండుకు అవార్డుల పంట పండింది. ఇదంతా బావ చేతిలో అధికారం పుణ్యమే అనే మాట గట్టిగా వినిపించింది. అప్పట్లో నరసింహనాయుడు ఎలాంటి యాక్షన్ ఎంటర్టైనరో లెజెండ్ కూడా అలాంటి యాక్షన్ ఎంటర్టైనరే. ఇవన్నీ ఫక్ట్ కమర్షియల్ సినిమాలు. మరి నంది అవార్డులు ఇలాంటి సినిమాలకే ఇస్తారు? నంది అవార్డుల స్టాండర్డ్ అని అయినా ఒప్పుకోవాలి, లేదా బావ చేతిలో అధికారం కాబట్టి బాలయ్యకైనా అవార్డివ్వాలి.
ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.